ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా నేతన్నలకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఆల్రెడీ 2 రోజులుగా ప్రకటిస్తున్నారు. తాజాగా దాన్ని అమలు చేయబోతున్నారు. ఏటా ఇక నుంచి ప్రతి నేతన్నకు కూడా 25,000 రూపాయలు ఆర్థిక సాయం చేయబోతున్నారు. దీనికి సంబంధించి తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు నిన్న ఈ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో ఈ వీవర్స్ శాలలో మగ్గంపై చీర నేస్తూ ఈ కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే చేనేత మగ్గాలకు 200 యూనిట్ల విద్యుత్తు ఉచితంగాను, అలాగే మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా ఆల్రెడీ అమల్లోకి తీసుకొచ్చేశారు. దీనికి ఏడాదికి దాదాపుగా 193 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు అనేది. ఏది ఏమైనా ఇక నుంచి నేతన్నను ఆదుకోవడానికి ఏడాదికి ఇక నుంచి ప్రతి నేతన్నకు కూడా 25,000 రూపాయలు ఆర్థిక సాయం. వాస్తవానికి ఇది సూపర్ 6లోని హామీ కాదు, కానీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ 6తో పాటు మిగిలిన హామీలను కూడా ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తున్న నేపథ్యంలో తాజాగా ఈ ప్రకటన అయితే చేశారు. ఇది ఒక రకంగా తాజాగా నేతలందరికీ కూడా ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి.